హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు వెయిట్ చేసిన పొద్దున్న నుంచి యాక్చువల్గా ఏదో పంపిస్తారు కదా ఏదో ఒకటి ఈరోజు మదర్స్ డే అని, ఇంతవరకు ఏం రాలేదు అని అనుకున్నా, తీరా సాయంత్రానికి వచ్చిందండి.
డోర్ బెల్ సౌండ్ అయితే ఎవరబ్బా అని తలుపు తీసిన అండి. ఏసీ వేసుకుంటున్నాం కదా, తలుపు మూసుకొని కూర్చుంటున్నాము. మా లేకపోతే గ్రిల్ డోర్ ఒక్కటి పెట్టేసి దానికి బోల్ట్ పెట్టేసి తలుపు అయితే ఓపెన్ చేసుకునే కూర్చుంటారు రోజు కూడా. ఇంకా ఏసీ వేసుకుంటున్నాం కాబట్టి డోర్ అయితే మూసుకొని కూర్చుంటున్నాం అట్లా. తీరా చూస్తే మా అమ్మాయిలు పంపించిండ్రు ఫ్లవర్ బొకే అట్లా. అది తీసుకొని లోపలికి వచ్చినండి. చూస్తే పేపర్లు పేపర్లు అట్లా ఉంది. అది నాకు మంచిగా అనిపించలేదు. ఇంతకుముందు బొకే పంపించినప్పుడు కింద వ్యాజ్ ఉండే కదా, దాంట్లో సెట్ చేద్దామని చెప్పి ఆ పేపర్లు అన్నీ తీసేసి ఇట్లా సెట్ చేసినండి. ఆ పాత దాంట్లో సెట్ చేసి వాటర్ వేసి పెట్టిన, నీట్గా ఉంటాయని చెప్పేసి. ఇంకా వాళ్ళ పేర్లు అది కూడా దాని మీద రాసి పంపినరు.
అండి మా అమ్మాయిలు పంపిన gift మదర్స్ డే కోసము. Thank you very much నాన్నలు. ప్రతిసారి బర్త్డేకు ఇట్లా మదర్స్ డేకి పంపిస్తారండి, ఉమెన్స్ డేకి పంపిస్తుంటారు అప్పుడప్పుడు ఫ్లవర్స్ ఇట్లా. Thank you for watching అండి.